పరిశుద్ధ గ్రంథంలో చూస్తే అననీయ సప్పీరా సేవకుడి దగ్గర అబద్ధం ఆడారు. వారి పాపం వారిని పట్టుకుందా లేదా? పట్టుకుంది. మరణం వచ్చింది, కీడొచ్చింది, శాపం వచ్చింది. కాబట్టి ఈ కుటుంబ కృపాక్షేమాల ప్రార్థనలో ఆత్మదేవుడు చెప్పే సంగతి ఏమిటంటే, మీరు అన్నడికి కూడా సేవకుడి దగ్గర అబద్ధం ఆడొద్దు. రెండవది, ప్రార్థనా పరుల దగ్గర అబద్ధం ఆడొద్దు. మూడవది, భక్తి పరుల దగ్గర అబద్ధం ఆడొద్దు. ఈనాడు చాలా మందికి అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోయింది. వాళ్ళు చేసిన అబద్ధం బొంకుడు ద్వారా అననీయ సప్పీరా వాళ్ళు హఠాత్తుగా పడి చచ్చిపోయారు. ఎందుకు చెప్తున్నానంటే, ఆత్మీయ జీవితంలో మీరు మరణానికి గురి కాకుండా ఉండాలి. బొంకొద్దు. బొంకడం అంటే అబద్ధం ఆడొద్దు. అబద్ధం ఆడుట ద్వారా శాపం వచ్చింది ఇశ్రాయేలీలకు. ఎందుకంటే ఇశ్రాయేలీలు యెరికో పట్టణానికి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకున్నారు. అప్పుడు దేవుడు మాట్లాడాడు యెహోషువ ద్వారా. యెహోషువ, ఆ యెరికో పట్టణానికి యుద్ధానికి వెళ్తున్నారు, అదంతా శబ్దం అనేది ఏమి తీసుకురావద్దు అని చెప్పారు. ఆ సువార్త విన్నారు. విని ఒక ఆయన మాత్రం ఎవరు తెలియకుండా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాడు. అదే వారు చేసిన పాపం. ఆ పాపాన్ని బట్టి కీడొచ్చింది, నష్టం వచ్చింది, శాపం వచ్చింది. ఎందుకు ఈ కీడు వచ్చింది, ఎందుకు ఈ నష్టం వచ్చిందని యెహోషువ ప్రార్థన చేశాడు. మరి మీలో ఎవరైనా ప్రార్థన చేస్తున్నారా? మా ఇంటికి ఎందుకు ఈ కీడు వచ్చిందని ఉపవాసం ప్రార్థన చేస్తున్నారా? ప్రతి బుధవారం ఉపవాస ప్రార్థన పెడితే ఏమంటే మాకు అంటే మీకు మా మాకు పనులున్నాయి, మా పనులు మేము చూసుకోవాలి అని ఇంటికాడ పనులు చూసుకుంటున్నారు. మరి మీ శాపం ఎలా పోద్ది? ఎందువల్ల శాపం వచ్చిందో మీకు ఎలా తెలుస్తుంది? యెహోషువ ప్రార్థన చేశాడు కాబట్టే అతనికి తెలిసింది, దేవుడు మాట్లాడాడు. మరి మీరు ప్రార్థన చేస్తే దేవుడు మీతో మాట్లాడతాడు. ప్రార్థన చేయటం మానేసి ఎన్నో సాకులు చెప్పుకుని ఇళ్ళకాడ కూర్చుంటే అది అబద్ధం, ఆ బొక్కటం అదే పాపం. ఆ పాపం మిమ్మల్ని ఏం చేస్తుంది? పట్టుకుంటుంది. ఆ పాపం మిమ్మల్ని పట్టుకున్న తర్వాత ఏడ్చి మొత్తుకున్నా ఇప్పుడు ఆ కాలును పట్టుకుందండి.
ఆకానును పట్టుకుంది, పాపం పట్టుకుంది. పాపం పట్టుకున్న తర్వాత దేవుడు మాట్లాడాడు, దేవుడు మాట్లాడాడు. ఇప్పుడు ఒప్పుకున్నాడు. ఎప్పుడు ఒప్పుకున్నాడు? శాపం వచ్చాక, కీడు వచ్చాక, నష్టం వచ్చాక, హాని జరిగాక అప్పుడు ఒప్పుకున్నాడు. ఈనాడు జనాలు అలాగే ఉన్నారు. నాకు అంతా బాగానే ఉంది, నాకు తింటాకుంది, ఉంటాకుంది, అన్నీ ఉన్నాయి. ఎన్నో సాగులు చెప్తున్నారు. ప్రార్థనకు రాలేదంటే ఎన్నో సాగులు చెప్తున్నారు. నష్టం వచ్చిన తర్వాత అయ్యా అబద్ధం ఆడామయ్యా, అయ్యా మాయ మాటలు చెప్పామయ్యా, అయ్యా మోసం చేసామయ్యా అని చెప్తే ఏ ఉపయోగం? ఇప్పుడు ఆకాను ఒప్పుకున్నాడు, నేను అబద్ధం ఆడాను, మోసం చేశాను, దొంగతనం చేశాను, బొంకాను అని ఒప్పుకున్నాడండి. అప్పుడు దేవునికి మొరపెడితే దేవుడు ఏం చేసి తెలుసా? విడిచిపెట్టాడా? ఇతను రాళ్ళతో కొట్టి చంపండి. ఎంత కీడొచ్చిందో చూసారా? రాళ్లతో కొట్టి చంపండి. ఎందుకు వచ్చింది కీడు? సేవకుడి దగ్గర అబద్ధమాడుట ద్వారా, బొంకుట ద్వారా, సేవకుడు చెప్పిన మాట వినకపోవటం ద్వారా ఆనాటి కాలంలో ఇశ్రాయేలీలకు ఆ రీతిగా కీడు వచ్చింది, ఆ రీతిగా హాని జరిగింది, ఆ రీతిగా నష్టం జరిగింది, ఆ రీతిగా శాపం వచ్చింది. కాబట్టి మన కుటుంబాలకు శాపం రాకూడదని దైవజనుడిగా తెలియచేస్తున్నారు. మన కుటుంబాలలో శాపం ఏలుబడి చేయకూడదని చెప్తున్నాను. అయితే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఏం చేయాలమ్మా? ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన నువ్వు ఎక్కడ పడిపోయావో నీకు తెలియ చెప్తుంది, నువ్వు ఎక్కడ బొంకావో నీకు తెలియ చెప్తుంది, నువ్వు ఎక్కడ జారిపోయావో తెలియ చెప్తుంది, నువ్వు ఎక్కడ ఆత్మీయ జీవితాన్ని విడిచిపెట్టావో తెలియ చెప్తుంది. అప్పుడు దేవుని ప్రజలారా, ఆకానుకు చెప్పిన తర్వాత ఒప్పుకున్నాడు. అయినా కానీ శిక్ష తప్పిందా? శిక్ష తప్పిందా? తప్పలేదు, కీడు తప్పలేదు. కానీ అక్కడ చూస్తే రాహాబు వేశ్యకు శిక్ష తప్పింది. రాహాబు వేశ్య కుటుంబంలో ఉన్న వారికి శిక్ష తప్పింది, మరణం తప్పింది, కీడు తప్పింది. కారణం, ఆ సేవకులు చెప్పినట్లు వాళ్ళు చేశారు. నువ్వెవరెవరో చెప్పినట్టు చేస్తే నువ్వే నష్టపోతావు. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చేస్తే నష్టపోయేది నువ్వే, కీడు గురయ్యేది నువ్వే. కాబట్టి ఈ రాత్రి దైవజనుడిగా మీకు తెలియ